నా పేరు తన్నీర్ శ్వాసులు. మీరు చూస్తున్నటువంటిది ఓ జాతీయ రహదారి ప్రక్కన ఉన్నటువంటి ఒక గ్రామం. ఇప్పుడు మీరు వెళ్తున్నటువంటి ఆ ఎద్దుల బండి గతంలో ల కొజ్జేపల్లి అనే గ్రామంలోనికి వెళ్ళేది. ప్రస్తుతం ఆ గ్రామానికి శ్రీపురం అని నామకరణం చేశారు. చాలా సంతోషంగా ఉంది. గజెటెడ్ నోటిఫికేషన్ అయిన తర్వాత శ్రీపురంగా ఈ గ్రామాన్ని మార్చిన తర్వాత కనీసం జాతీయ రహదారి ప్రక్కన కానీ, గ్రామంలోనికి వెళ్ళే మార్గంలో అయినా కానీ ఈ గ్రామం పేరు నేమ్ బోర్డు ప్రకారంగా శ్రీపురము అని ఇప్పటికీ రాయలేదు. అంటే కొజ్జేపల్లి గ్రామమైనా బోర్డు లేదు, శ్రీపురం అయినా కానీ బోర్డు లేదు. ఇలా ఉంటే ఎలా? స్థానికేతరులు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ గ్రామం పేరు చెబితే ఏ విధంగా అర్థం చేసుకోగలరు? ఈ విషయంలో సంబంధిత అధికారులు, ఆర్ఎండ్బి అధికారులు కానీ, పంచాయతీరాజ్ అధికారులు కానీ, సంబంధిత గ్రామ సచివాలయ అడ్మిన్ కానీ, గ్రామ సర్పంచ్ కానీ ఇప్పటి వరకు కొజ్జేపల్లి గ్రామానికి శ్రీపురంగా పేరు మార్చినటువంటిది గొప్పతనంగా చెప్పుకున్నారు, సంతోషం. కానీ పేరు మార్చిన తర్వాత గ్రామ సమీపంలోని జాతీయ రహదారి ప్రక్కన ఉన్నటువంటి ఈ రోడ్డుకైతేనేమి, ఈ వెళ్ళే మార్గం గ్రామానికైతేనేమి శ్రీపురం అనేటువంటి నేమ్ బోర్డు ఎందుకు ఏర్పాటు చేయడం లేదు? ఎందుకు జాప్యం వహిస్తోంది? కేవలము పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుగా మరి సంబంధిత అధికారులు అయితేనేమి, నేతలు అయితేనేమి ఏమి చేస్తున్నారనేటువంటిది ప్రశ్న ఉత్పన్నమవుతోంది. కాబట్టి నేటికైనా కానీ సంబంధిత అధికారులు, గ్రామ సర్పంచు, సచివాలయ ఉద్యోగులు, సంబంధిత వ్యక్తులు శ్రీపురం బోర్డును ఏర్పాటు చేయాలని అందరూ కోరుతున్నారు.